శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ సి శేషాద్రి గారి రచన కొత్త అల్లుడు అనే తాతయ్య చెప్పిన కథలు చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. అప్పుడే సుష్టుగా భోంచేసి తాతయ్య పిండారబోసినట్లున్న వెన్నెల్లో కుర్చీ వేసుకుని కూర్చుని ఒక పట్టు పొడుం పీల్చి ఇలా చదివాడు. ఆహారే వ్యవహారే చ త్యక్తలజ్జః సుఖీ భవేత్ అన్యథా స్యాత్ పరిభవి దుఃఖభాక్ చ న సంశయః. తాతయ్య ఈ శ్లోకం చదివి అంటే ఏమిటో మీకు తెలుసునా అని చుట్టూ చేరిన పిల్లల్ని అడిగాడు. తెలీదు తాతయ్య, నువ్వు చెప్పు తాతయ్య, కథ కూడా చెప్పు తాతయ్య అని పిల్లలు ఒక్కసారిగా మాట్లాడారు. ఉండండి ఉండండి, ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే భోజనం విషయంలోనూ వ్యవహారం విషయంలోనూ సిగ్గుపడితే లాభం లేదు. ఎవరైనా బిడియపడతారో వారికి తప్పకుండా అవమానము కష్టము కలుగుతాయి అని అన్నాడు తాతయ్య. అన్నం తినటం దగ్గర నాకేమీ సిగ్గులేదు తాతయ్య, ఈ పూట కందిపచ్చడి భలే బాగుంది, అందుకని 3 సార్లు అదే కలుపుకున్నా అన్నాడు ఒక అబ్బాయి. ఊరుకోరా కందిపచ్చడి, నువ్వు కథ చెప్పు తాతయ్య అన్నాడు ఇంకొకడు. కథలకేమర్రా ఉంది చెబుతాను వినండి అంటూ తాతయ్య ఇలా చెప్పాడు. ఒక ఊళ్ళో సుందరేశం అని ఒక అబ్బాయి ఉండేవాడు. వాడికి ఎక్కడ లేని బిడియము సిగ్గును అయిందా, వాడికి పెళ్ళయ్యింది. సరే ఇంకేం, అత్తవారు వాణ్ణి మనుగుడుపులకు తీసుకుపోయారు. మరి అత్తవారింట అందరూ కొత్తవాళ్లే అయిరి. అసలే సుందరేశం బిడియస్తుడాయే. వాడికి ఎరిగిన వాళ్ళ దగ్గరే ఎంతో సిగ్గు, కొత్త వాళ్ళ దగ్గర ఏం మాట్లాడతాడు? ఎవరితోనూ కలవకుండా పెడపెడగా ఉండిపోయాడు. అత్తవారింట కొత్త అల్లుడి కోసం రకరకాల పిండి వంటలు చేశారు. ఏది తినటానికి సుందరేశానికి వల్లమాలిన మొహమాటం. వాడు వద్దు వద్దు అంటున్నా వాళ్ళు వడ్డిస్తూనే వచ్చారు. వడ్డించినవి తినటానికి కూడా వాడికి బిడియమే. ఒక పూట ఏమైందో తెలుసా? అత్తగారు అందరికీ నువ్వుల పిండి వడ్డిస్తూ అల్లుడికి కూడా వేయబోయింది. సుందరేశం చెయ్యి అడ్డం పెట్టి మొహమాటం కొద్దీ వద్దు వద్దు అన్నాడు. అదేమిటి నాయనా, శాస్త్రార్థం కొంచెం వేసుకో అంటూ కొద్దిగా వడ్డించింది అత్తగారు. సుందరేశం నువ్వుల పిండి రుచి ఎరుగడు. ఎలా ఉంటుందో చూద్దామని తన విస్తట్లో వేసినది కాస్త నోటికి రాచుకున్నాడు. అది అద్భుతంగా ఉంది. అయ్యో, ఇంకొంచెం వెయ్యమనకపోతేనే అనుకున్నాడు. నోరు తెరిచి అడగాలంటే చచ్చే సిగ్గు. భోజనాలయ్యాక అందరూ వెళ్ళి పడుకున్నారు. సుందరేశం నువ్వుల పిండి ఎక్కడ ఉంటుందా అని ఇల్లంతా కారాడాడు. ఇలా కారాడుతూ వాడు దొడ్లో రోటి దగ్గరికి వెళ్ళేసరికి నువ్వుల పిండి వాసన గుప్పున కొట్టింది. ఆ రోట్లోనే నువ్వుల పిండి కొట్టారు. ఇంకనేం, సుందరేశం రోట్లో తలదూర్చి రోలును ఆత్రంగా నాకసాగాడు. వాడి తల కాస్త రోట్లో ఇరుక్కుపోయింది. ఎంత పెనుగులాడినా తల ఊడి రాలేదు. చివరకు నలుగురు వచ్చారు. ఎలాగో కొత్త అల్లుణ్ణి రోటి నుంచి తప్పించారనుకోండి. కానీ అసలు సంగతి ఏమిటంటే ఇంకొంచెం నువ్వుల పిండి కావాలని అడగటానికి మొహమాట పడ్డవాడు 10 మందిలోనూ అవమానం పాలు కావలసి వచ్చింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాం. నమస్కారం.